హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అబ్బో, ఈ చిత్రాంగి చూడండి ఏం చేస్తున్నారు. ఈ చిత్రాంగి బెల్లం దంచుతుంది. ఈ చిత్రాంగికి ఏదో పని వచ్చినట్టుగా, ఏ పని రాదు, పెద్ద వేస్ట్ ఫెలోది ఇది. ఏం దంచినా దంచుతుంది, నా మూతి దగ్గర మాత్రం ఒక పలుకు బండియకుండా పనికి మాలింది. మే అక్క, ఒక పలుకిటి పన్నీయమే తింటా మే.
ఫ్రెండ్స్, మీరు అనుకుంటారేమో వీడి దగ్గరే ఎందుకు పక్కకు పోయి చేసుకోవచ్చు కదా పని అని. అసలు ఊరుకోడు. ఏదైనా పని చెడగొట్టకుండా ఉండాలి అంటే ఇలా చేసుకోవడమే ఉత్తమం. ఎదురుంగా ప్రతి పని చేస్తే ఏమందో. ఏదైనా సరే తేడా చేసామనుకో, దొంగచాటుగా చేస్తే వాడికి ఇంకా తెలుసుకోవాలి, చెడగొట్టాలి అని ఒక ఎగ్జైట్మెంట్. ఈ వీడియో ఊరికి ఫన్నీకి మాత్రమే తీసాము, ఊరికే చూడండి, బ్యాడ్ కామెంట్ పెట్టొద్దు ఫ్రెండ్స్. ఏం లేదు, ఊరికే పెడుతున్నా ఏదో మానసిక ఆనందం కోసం, అంతవరకే తీసుకోండి.
ఓ ఏ బెల్లం ముక్క ఇట్రా, మానసిక ఆనందం కోసం వీడియో పెడుతున్నావా డబ్బుల కోసం పెడుతున్నావా మమ్మీ? మాకేం తెలియదు మరి, చూసేవాళ్ళు పిచ్చోళ్ళు. మానసిక ఆనందం అంట, డబ్బులు దొబ్బి తినుకుంటా డబ్బుల కోసం పెడుతున్నాం. హే, ఇదిగో పలుకు నా మూతి దగ్గరికి వచ్చింది ఫ్రెండ్స్. దీన్ని ఎలా వేసేస్తానో చూడండి, ఉష్కాకి చేసేస్తా. అమ్మో, ఈ పిల్ల చూడండి లాక్కేసుకుంటుంది. ఛీ, చిత్రాంగి మామూలు మా బుడ్డ చిత్రాంగిది పెద్ద బిల్డప్ ఇస్తుంది. ఒక్క పలుకు బండి దీని సంగతి చెప్తాను చూడండి, ఎలా తింటానో కూడా చూడండి. నేనేమన్నా చిన్న పిల్లోని అనుకుంటుందో ఏమో, నా ముందు పెట్టి నా కూరేస్తుంది. ఒక పలికేయమే.
ఏం చేస్తున్నారా?
ఏయ్ ఇంగిషిట్.
లే, కూర్చో కూర్చో, చాలు ఇంకంతా.
ఛే, దీని అంకమ్మ పిల్ల బచ్చేదాని మాట కూడా పడాల్సి వస్తుంది. నేను ఎందుకు పడతానే? నా బెల్లం నేను తినటానికి నీకేంటి నొప్పి? పిల్ల బచ్చే మొహం దానాని.
అదే బజ్జు బజ్జు బజ్జు. ఫ్రెండ్స్, బెల్లము పాయసం చేసుకుందామని దంచిస్తున్నాను పాప చేత. పడుకో నాన్న జుజ్జు. ఆవిడే పాపే దంచుతా నేను అంది. పిల్లగాడేమో పిల్లవాడి పర్యవేక్షణలో ఏదైనా జరగాలి, ఏది తినకూడదో అదే తింటానంటాడు. ఉయ్యమ్మ చూడండి.
మూతి ఏం పెట్టలేదండి, అవతల నాగుతున్నాడు.
పోండి మే, ఎవడికి కావాలి నీ బెల్లము, నువ్వు నీ తొక్క తోటకూర? నాకేమంత అవసరం, పోండి.
ఫ్రెండ్స్, వాడు చూపు చూడండి, బెల్లం కళ్ళే చూస్తాడు, చూస్తున్నట్టుగా మాత్రం చూడ్డు. సూప్ అంతా బెల్లం మీదే. ఫ్రెండ్స్ చూపు చూడండి, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, భలే చూస్తాడు చూడండి, ఎటు చూస్తాడు. ఆయ్, మూతి పెట్టకూడదు, క్రమశిక్షణ లేదు.
ఉందిలే క్రమశిక్షణ బోడి. మూత ఎవడు పెడుతున్నాడు? నీ బెల్లం వద్దు, నువ్వు వద్దు, నాకు నిద్ర వస్తుంటే నా ముందు టప టపామని కొట్టుకుంటా. తీయండి బే, నాకు నిద్ర వస్తుంది.
శాండీయేనండి ఇంట్లో పని అంతా చేస్తాడు మాకు పాప. కదా శాండీ తల్లి, అద్దుకోండి. ఫ్రెండ్స్, శాండీకి ఆరోగ్యం బాగానే ఉంది. ఫుడ్ మాత్రం అప్పట్లాగైతే తినడం లేదు, చాలా తగ్గించేశాడు, తింటలేదు ఆడే. అదొక్కటే కొంచెం ప్రాబ్లం. డీవార్మింగ్ వేశాను, చాలామంది అన్నారు నులు పురుగులు ఉన్నాయేమో అని. డీవార్మింగ్ వేశాను.
సిరప్స్.
Deworming complete. ఇంకొకటి ఏంటి, అంతేలేండి.
సిరప్స్, డైలీ సిరప్స్ వేస్తున్నా.
డైలీ సిరప్స్ వాడుతూనే ఉన్నాడు, వేస్తూనే ఉన్నాను, ఏది నేను ఆపలేదు. డాక్టర్ గారికి చూపించాము, ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందని క్లియర్గా చెప్పారు. ఇదేంది, ఎవరు టీ షర్ట్లు కొత్తగా కనపడి
నా చేప.
పీకితే చేప పగిలింది.
మర్చిపోయినా. డాడీ తెచ్చుకున్నాడు తే పాప, డాడీ తెచ్చుకున్నాడు, డాడీ తెచ్చుకున్నాడు తేప పాప, వేసుకొని చూస్తాడు.
అన్నీ కలిపి జాగ్రత్త.
ఇంకొచ్చి
ఎందుకు ఇంత కోపం?
సారీ, ఇంకెప్పుడు వేసుకో.
ఏందమ్మా వాడికి అంత కోపం వస్తుంది?
ఏంది కూర్చుంటే లేదు. Please, sorry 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 sorry, నన్ను క్షమించు, సారీ.
పాపా శాండమ్మా, ఇంకో డాడీ వేసుకుంటున్నాడే మాస్టారు.
నాది బోన్ కాదు, ఆడుకునే బోన్ కాదు, నా చెయ్యి.
ఒరే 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 ఒరే, ఊరుకోవట్లేదు, ఇద్దరు టీ షర్ట్స్ ఊరుకోవట్లేదు.
ఎలా క్లోజ్.
స్కూల్లో.